హలో ఎవ్రీవన్, ఈరోజు అయితే మనం పిట్టు రెసిపీ చూసేద్దాము. దానికోసం ముందుగా ఒక బౌల్లోకి రైస్ తీసుకొని దాన్ని నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఆ రైస్ మునిగేంత వరకు వాటర్ అయితే పోసి పక్కన పెట్టుకోవాలండి. ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ రైస్ని నాననివ్వాలి. దాని తర్వాత మనం రైస్, ఎండుమిర్చి, ధనియాలు, వెల్లుల్లి, ఉప్పు రెడీగా ఉంచుకోవాలి. అవన్నీ కొద్ది కొద్దిగా జార్లోకి యాడ్ చేస్తూ కొంచెం కొంచెం వాటర్ వేస్తూ పిండి అయితే గ్రైండ్ చేసు గ్రైండ్ చేసుకోవాలి. ఆ పిండి అయితే ఈ కన్సిస్టెన్సీలోకి రావాలండి. ఈ గ్రైండ్ చేసుకున్న పిండిని పక్కన పెట్టుకొని ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఇంకా ఎండుమిర్చి గింజలు, అంటే వాటిని మిరపగింజలు అంటారండి, అవి రోస్ట్ అయ్యేంత వరకు ఇలా మిక్స్ చేస్తూ కలుపుతూ ఉండాలి. అవి రోస్ట్ అయిన తర్వాత ఒక మంచి కలర్ అయితే వస్తాయండి. మరీ ఎక్కువగా అయితే రోస్ట్ చేయకూడదండి, అంత స్మెల్ వచ్చినట్టు అవుతుంది పిండి అంతా కూడా. ఇలా రోస్ట్ అయిన తర్వాత అదైతే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని వాటిని కొంచెం వాటర్లో అయితే పెట్టాలండి. అది కూల్ అయిన తర్వాత ఈ పోపు మిశ్రమాన్ని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పిండిలోకి అయితే యాడ్ చేయాలి. అది ఇలా ఉంటుందండి. మిక్స్ చేసిన తర్వాత ఆ పిండిని ఇంకా కొంచెం వాటర్ వేసి కలుపుకొని లూజ్గా ఈ కన్సిస్టెన్సీ అయితే ఉండాలండి మనం అట్టు వేసుకోవడానికి. అది మీరు వెంటనే అయినా వేసుకోవచ్చు, లేదా దాన్ని బయట పెట్టి ఉంచి ఒక టూ త్రీ అవర్స్ బయట ఉంచితే పుల్లగా అవుతుంది. అప్పుడు కావాలి అంటే కొంచెం పుల్లగా కావాలి అంటే అప్పుడైనా వేసుకోవచ్చండి. ఈ ప్రాసెస్లో అయితే వేసుకోవాలండి అట్టు. దీన్నే పిట్టు అని అంటారు, లేదా కారం అట్టు అని కూడా అనొచ్చు. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి తప్పకుండా.